Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి ఉగాది స్పెషల్ కొబ్బరి bobbatlu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయి. ఇందులో నేను ఆయిల్ వేయకుండా నెయ్యి యూస్ చేసి ఈ కొబ్బరి బొబ్బట్లను తయారు చేశాను. నార్మల్ బొబ్బట్ల కంటే కూడా ఈ కొబ్బరి bobbatlu చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకొని ఇలా కొబ్బరిని సపరేట్ చేసుకోవాలి. కొబ్బరిని ఇలా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరిని ఒక రెండు కప్పుల వరకు తీసుకోవాలి. కొబ్బరిని తురుముకోలేని వారు మిక్సీ జార్లో వేసుకొని కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కలను వేసుకోవాలి. బాదం పప్పు జీడిపప్పు ముక్కలు చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి రెండు కప్పుల వరకు తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుమును వేసుకోవాలి. కొబ్బరిలో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు కొబ్బరిని వేయించుకోవాలి. ఇలా కొబ్బరిని వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల కొబ్బరి తురుము అయితే ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం అంతా కరిగి కొబ్బరిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం తురుమంతా కరిగిపోయి కొబ్బరికి పట్టుకునేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పూర్ణం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు పేని రవ్వను వేసుకోవాలి. ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకొని ఇప్పుడు ఈ పిండిని కలిపేటప్పుడు మూడు టేబుల్ స్పూన్ వరకు మీగడని వేసుకోవాలి. మీగడ వేసుకోవడం వల్ల మృదువుగా మెత్తగా గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఇందులోకి వాటర్ వేయకుండా పాలు పోసుకొని ఈ పిండిని కలుపుకోవాలి. ఇందులోకి పాలు పోయడం వల్ల పిండి చప్పదనం పోయి కమ్మదనం వస్తుంది.
ఇప్పుడు ఇందులోకి మరికొన్ని పాలను పోసుకొని ఈ పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే పిండి చాలా సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న కొబ్బరి పూర్ణాన్ని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక అరటాకు తీసుకొని అందుపైన నెయ్యిని రాసుకోవాలి. నెయ్యి పూసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా బాల్ని తీసుకొని ఇప్పుడు ఈ అరిటాకు పైన ఇలా ఫ్లాట్గా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పూర్ణాన్ని పెట్టుకోవాలి. కొబ్బరి పూర్ణం పెట్టుకున్న తర్వాత ఒకసారి ఫ్లాట్ కొబ్బరి పూర్ణాన్ని ఇట్లా ఫ్లాట్గా ఒత్తుకొని ఇప్పుడు ఇప్పుడు ఈ పూర్ణాన్ని స్టఫ్ బయటికి రాకుండా నీట్గా క్లోజ్ చేయాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పిండి ముద్దను ఇలాగా బొబ్బట్లలాగా ఒత్తుకోవాలి. చేతివేళ్ళ సహాయంతో ఇలా నొక్కుంటూ పోవాలి. ఈ బొబ్బట్లలో నుంచి స్టఫ్ బయటికి రాకుండా ఇలా నీట్గా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి, ఇప్పుడు ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి ఒక చిన్న డ్రాపు నెయ్యిని వేసుకొని ఇప్పుడు ఈ bobbattu పైన నెయ్యిని రాసుకోవాలి. కొంచెం చుట్టూరు అంచులు వెంట వేసుకోవాలి. bobbattu ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపుకు ఫ్లిప్ చేసుకోవాలి. ఇప్పుడు మరోవైపుకు కూడా ఇలా నెయ్యిని రాసుకొని రెండు వైపులా బాగా చక్కగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత ఇప్పుడు ఈ బొబ్బట్టును ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి bobbatlu రెడీ అయిపోయాయి. చూశారు కదా కొబ్బరి bobbatlu ఎలా తయారు చేసుకోవాలనో. నచ్చితే మీరు తప్పకుండా ఈ కొబ్బరి బొబ్బట్లను ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా కొబ్బరి bobbatlu ఇలా చక్కగా కాలాయి. ఇక్కడ చూసారు కదా లోపల కొబ్బరి స్టఫింగు. ఇందులో పాలు పోసి పిండిని తడిపాను కాబట్టి పైన రేకు కూడా చాలా టేస్టీగా, లోపల స్టఫింగ్తో చాలా టేస్టీగా ఉంది. ఎప్పుడు పూర్ణం bobbatlu కాకుండా ఇలాగా కొబ్బరి bobbatlu ట్రై చేయండి. చాలా కొత్తగా, వెరైటీగా, టేస్టీగా ఉంటాయి. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీరు చూడాలనుకుంటే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.